హబ్ క్రియేట్ చేస్తున్నాం. మిడిల్ ఈస్ట్ కంట్రీస్ నుంచి చాలా మంది వైద్యం కోసం మన రాష్ట్రానికి, మన దేశానికి వస్తున్నారు. అదే విధంగా ఇవాళ అమెరికా కోవిడ్ తర్వాత చైనా ప్లస్ వన్ కంట్రీ కోసం వెతుకుతున్నారు. ఇవాళ చైనాలో జరిగిన పరిణామాలతోని ఈరోజు అమెరికన్ ఇన్వెస్టర్స్ ఇంకొక చైనా ప్లస్ వన్ కంట్రీ కోసం ఆలోచన చేస్తారు. ఆ ప్లస్ వన్ కంట్రీ తెలంగాణ రాష్ట్రాన్ని ప్లస్ వన్ కంట్రీగా తీర్చిదిద్దాలని హైదరాబాద్లో ఈ medical side investments, pharma side investments, bulk drug investments, అదేవిధంగా semi conductor investment, artificial intelligence హబ్ని మనం డిజైన్ చేస్తున్నాం అక్కడ. సో ఇవాళ హైదరాబాదు తెలంగాణ రాష్ట్రం భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఒక రాష్ట్రం కింద మీరు పరిగణించకండి. చాలా మందికి ఆంధ్రప్రదేశ్తోనో, బెంగళూరుతోనో, తమిళనాడుతోనో తెలంగాణ హైదరాబాద్ పోటీ పడుతుందని అంటున్నారు. నేను అట్లా అనుకోవడం లేదు. నేను తెలంగాణ రాష్ట్రాన్ని ప్రపంచంతోనే పోటీ పడాలనుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రం సర్వ స్వతంత్ర దేశమైతే ప్రపంచ దేశాలతో ఏ విధంగా పోటీ పడుతుందో, మీరందరూ నాకు ఈ ప్రపంచంతో పోటీ పడడానికి నాకున్న బాధ ఏంది, కష్టమైందని నేను అడగదలుచుకున్నాను మిమ్మల్ని అందరినీ. అమెరికన్ కంట్రీ ఎకానమీని, IT ఇండస్ట్రీని, ఫార్మా ఇండస్ట్రీని, ఈ రోజుల్లో ఇక్కడ రియల్ ఎస్టేట్ కూడా మన వాళ్ళే శాసించే పరిస్థితికి వచ్చిన అమెరికన్ ఎలక్షన్స్లో ఈ రోజు ఇండియన్స్ లేని రోల్ లేదు. ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా ఎలక్షన్ జరిగితే ఇండియన్స్ గురించి మాట్లాడుతున్నారు, వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ అమెరికా గురించి ఎలక్షన్ జరిగితే ఇండియన్ తెలుగు అల్లుడే పోటీ పడుతున్నాడని చెప్తున్నారు. మరి powerful post president of America India India వాళ్ళే పోటీ పడుతున్నప్పుడు మనం ఎందుకు ప్రపంచంతో పోటీ పడలేము? మనం ఎందుకు మన ప్రాంతం తెలంగాణను, హైదరాబాద్ నగరాన్ని మనం అభివృద్ధి చేసుకోలేమని మిమ్మల్ని అందరూ నేను అడగదలుచుకున్న మిత్రులారా. ఏం తక్కువ మనకు? వనరులు తక్కువనా, ఆలోచన తక్కువనా, మేధాశక్తి తక్కువనా, ప్రభుత్వం యొక్క సహకారం తక్కువనా? మనమెందుకు ప్రపంచంతో పోటీ పడొద్దు? పక్క రాష్ట్రాలు కానీ పక్క రాష్ట్రాల గురించి ఆలోచనే అవసరం లేదు.